Hi friends, welcome back to our channel. So ఈరోజు ఏంటి వీడియో అంటే, సో మనందరి ఫేవరెట్ పండగ అయితే వస్తుంది. మెయిన్గా తెలంగాణ పండగ స్పెషల్ బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో రేపటి నుంచి అయితే పిల్లలకి హాలిడే కదా. సో ఇవాళ last day and Bathukamma celebrations అయితే చేస్తున్నారు. సో మెయిన్ థింగ్ ఏంటంటే ఆద్విక పర్ఫార్మెన్స్ ఉంది, అందుకని చెప్పేసి అయితే ఆద్విక బతుకమ్మ సాంగ్ అయితే డాన్స్ చేస్తుంది. సో అందుకని చెప్పేసి మేము అందరం అయితే వెళ్తున్నాము. సో ఆద్విక డాన్స్ కూడా ప్రాక్టీస్ అయితే చేసింది ఇంతసేపు ఇంట్లోనే. సో
ఉన్నామా నిండుకున్నామా సిరిమాలేలో మారాగి మాలేలో రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే సిరిమాలేలో మా పండు మాలేలో.
సాంగ్ పెట్టుకుని అయితే సో ఇప్పుడైతే రెడీ అయితే ఈ డ్రెస్ రెడీ అవుతుంది. ఈ డ్రెస్ అయితే వేసుకుంటాను అది. సో ఎలా ఉంది తన డ్రెస్, తన డ్రెస్ ఎలా ఉంది, తన తన పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనేది ఫుల్ వీడియో చూడండి. So okay Aadvika come here. So ఈ డ్రెస్ అయితే వేసుకోను. ఓకే, లోపలికి వెళ్ళి నచ్చిందా డ్రెస్? ఓకేనా? ఈ డ్రెస్ ఓకేనా డాన్స్ కి? ఓకే.
సో ఫైనల్గా అయితే ఆద్విక అయితే ఇలా రెడీ అయిపోయింది. సో జుట్టు ఎప్పుడు పెట్టే మాదిరిగా కాకుండా ఇలా కొప్పులాగా అయితే ట్రై చేశాను. అండ్ పూలు అనేది ఇది సడన్ గా తన పర్ఫార్మెన్స్ ఉందని కూడా నేను నాకు తెలీదు. సో సడన్ గా కాల్ చేసి అయితే చెప్పారు అద్విక కూడా పర్ఫార్మెన్స్ ఉందని. అప్పటికప్పుడే రెడీ చేయించి అయితే సో స్కూల్కి అయితే వెళ్ళాము అందరం. ఇంకా అందరైతే వచ్చారు పేరెంట్స్, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో ఫస్ట్ ఎల్కేజీ వాళ్ళకే, నర్సరీ అయితే లేదు, అందుకని చెప్పేసి ఆద్విక అయితే రెడీగా ఉంది. సో ఫస్ట్ అయితే బతుకమ్మలు అయితే తీసుకొస్తున్నారు. సో ఇక్కడ మొత్తం స్కూల్ వాళ్ళే, కొంతమంది పేరెంట్స్. ఇదైతే పెద్ద బతుకమ్మ, చాలా అంటే చాలా బాగుంది కదా, మొత్తం స్కూల్ వాళ్ళవే. సో పేరెంట్స్ అయితే ఎవరో ఒకరు తెచ్చారు ఎక్కువ బతుకమ్మలు. సో మొత్తం అయితే ఇలా పట్టుకొని అయితే నుంచున్నారు. చాలా అంటే చాలా మంచిగా ఉంది. ఫైనల్గా అంటే వీళ్ళ ఫోటోషూట్ తర్వాత ఎల్కేజీ వాళ్ళైతే చూసారా ఆద్విక ఎంత చిన్నగా ఉందో. సో నెక్స్ట్ అయితే ఆద్విక వాళ్ళ పర్ఫార్మెన్స్ అయితే ఉండబోతుంది. సో వీడియో చూసి అయితే మీరు ఎంజాయ్ చేయండి.
బతుకమ్మ సాంగ్స్, బతుకమ్మ సాంగ్స్లోకి వెళ్ళా నాకైతే ఇది ఫేవరెట్. అండ్ నేను స్కూల్లో ఉన్నప్పుడు ఈ సాంగ్ అయితే పర్ఫార్మెన్స్ చేసిన. అండ్ ఇప్పుడు నా కూతురు కూడా చేస్తున్నందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అండ్ తన పర్ఫార్మెన్స్ కూడా ఎలా ఉంటుందని అయితే నాకైతే చాలా ఎగ్జైటింగ్ ఉంది. సో మీరైతే మొత్తం చూడండి అద్విక ఎలా చేసింది అనేది. I'm so exciting. So నేనైతే అటు సైడ్ వెళ్ళి అయితే వీడియో అయితే వేయాలి కదా. సో అద్విక అటు సైడ్ ఉంది కాబట్టి అటు సైడ్ అయితే వెళ్తాను. So I'm
చిన్న రక్క బతుకమ్మ, దాది మా బతుకమ్మ, దామెర మొగ్గల బతుకమ్మ, తంగిడి పువ్వులు తడతడ మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే, గోలుగు పువ్వులు మెలమెల మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే. పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె ముగ్గుల్లో లేచింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చేలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. పచ్చని పల్లె ముగ్గుల్లో లేచింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చేలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. చింతలు పూసే చింతలు పోసే ఓలాలి గుమ్మడి, ఓలాలి ముద్దుల గుమ్మడి, ఓలాలి ముద్దుల గుమ్మడి, పువ్వు పూసి పుడమి మురిసే ఓలాలి గుమ్మడి, ఓలాలి ముద్దుల గుమ్మడి, ఓలాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే బంగారమో బండగనకే పక్షి ఎగిరి పరుగు తీసే పసుపులన్నీ చిందులు వేసే.
పరవశించి పండుగ.
కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
కొత్త పూలతోటి అందంగా వేసే సిరిమాలేలో మారాగి మాలేలో.
తనకు ఫోర్ ఇయర్స్ మాత్రమే. సో ఆ ఏజ్కి ఆ డ్యాన్స్కి అయితే నాకైతే ఫుల్ హ్యాపీ. సో మీరు ఎలా ఉందని.